హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఈరోజు కంటెంట్ ఏంటి చెప్పండి, చెప్పనా? ఎవరు మిమ్మల్ని మిస్ అవుతున్నారు? ఎవ్వరు మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు? ఓకే, చూద్దాం. ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారు? ఎందుకు ఆలోచిస్తున్నారు? మీతో రీయూనియన్ ఎందుకు చేయాలనుకుంటున్నారు? One second. మా యువర్స్ యొక్క పర్సన్ ఏం మిస్ అవుతున్నాడు? మా యువర్స్ యొక్క పర్సన్ ఏం మిస్ అవుతున్నారు? ఎందుకు రావాలనుకుంటున్నారు? మళ్ళీ రీయూనియన్ ఎందుకు చేయాలనుకుంటున్నారు? ఓకే, వన్ సెకండ్ అండి, ఎవరు వచ్చారో చూస్తాను. సారీ అండి. మీ లైఫ్లోకి ఎవరు రావాలనుకుంటున్నారు? మీ పర్సన్ మళ్ళీ ఎందుకు రావాలనుకుంటున్నారు? మిమ్మల్ని ఎందుకు మిస్ అవుతున్నారు? శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే. వచ్చేసింది. మీ పర్సన్ ఎందుకు మిస్ అవుతున్నారు? మళ్ళీ మీ లైఫ్లోకి ఎందుకు రావాలనుకుంటున్నారు? చూద్దాం. జయ జయ జయ. వచ్చేసాడు, వచ్చాడయ్యో స్వామి. ఈ పర్సన్ ఎందుకు మిస్ అవుతున్నారు? ఎందుకు మళ్ళీ రావాలనుకుంటున్నాడు? క్లారిఫికేషన్ చేస్తూ మాట్లాడదాం. Bottom of the deck story కూడా చెప్తాను. క్లారిఫికేషన్ తీసాక చెప్తా దీని స్టోరీ దాని స్టోరీ, ఓకేనా?
మైక్ పెట్టుకున్నట్టు మర్చిపోయాను. Four of Cups clarification, King of Wands, Four of Swords clarification, Temperance, Ten of Wands clarification, wow, Seven of Swords, hmm. Clarification, Four of Pentacles clarification, Two of Wands. So hmm. High Priestess జడ్జిమెంట్కి clarification, Page of Cups clarification, Six of Swords, King of Pentacles, the Tower, super, Knight of Pentacles, High Priestess. మీ పర్సన్ ఎందుకు మిస్ అవుతున్నారు, మీ లైఫ్లోకి ఎందుకు రావాలి అనుకుంటున్నారు అంటే, సడన్గా గోస్ట్ చేసేసి మీకు ఏది చెప్పకుండా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన పర్సన్, మీరు లవ్ ఆఫర్ ఇచ్చినా కప్ ఆఫర్ ఇచ్చినా కూడా మిమ్మల్ని ఇగ్నోర్ చేసేసి మీకు ఏ సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయిన పర్సన్, ఆ పర్సన్ మళ్ళీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. నైట్ ఆఫ్ కప్స్ అంటే slow moment, codependency, slow moment, ఆలోచనలు వస్తున్నాయి, ఆచరణలో పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు, చాలా న్యూట్రల్గా ఉన్నారు, ఆలోచిస్తున్నారు. బట్ మీరైతే చాలా విసిగి వేజారిపోయి, చాలా విసిగి వేజారిపోయి మీకు ఇంటి చూస్తున్న మా యువర్స్కి ఇంట్యూషన్ పవర్ ఉండొచ్చు, మీకు విషయం దైవ దైవపరంగా మీకు ఆలోచనలు మీకు వస్తుంటాయి, మీ మనసు మీకు ముందే మీ సిక్స్ సెన్స్ ఎక్కువ పనిచేస్తుంటుంది. చూస్తున్న మా యువర్స్ ఎక్కువ హార్డ్ వర్క్ చేసిన పర్సన్స్ అయి ఉండొచ్చు, ఎక్కువ మీకు ఒడిదుడుకులు పడ్డ పర్సన్ అయి ఉండొచ్చు మీరు. బట్ ఎనీవే మీరు మాత్రం ఒక ఎంపరర్ల మటుకు తయారయ్యారు. కొంతమంది కొంతమంది లైఫ్లో మాత్రం ఇలాంటి ఎంపరర్ అయితే ఉన్నారు మీ పర్సన్స్. చూస్తున్న మా యువర్స్ ఒక పర్సన్ కొంతమంది ఎంపరర్లా ఉన్నారు, మీరు కూడా కొంతమంది చూస్తున్న మా యువర్స్ ఈ ఎంపరర్లా తయారయ్యారు. హై ప్రిస్టెస్లో కూడా కొందరు ఉన్నారు. ఓకే, Knight of Pentacles ఈ డెక్ నుంచి స్లో మూమెంట్, ఖచ్చితంగా నైట్ నైట్ రెండు చోట్ల వచ్చేసింది. Knight of Cups, okay, Knight of Pentacles, the Tower. ఏమైపోయింది? ఉన్న పళంగా మొత్తం తలకిందుగా అయిపోయింది. అందుకే రావాలనుకుంటున్నారు. ఓకేనా? చెప్దాం స్టోరీ. ఆఫర్ ఇచ్చేసి మిమ్మల్ని పట్టించుకోకుండా వెళ్ళిపోయి, మీరు ఏది చెప్పినా కూడా వినిపించుకోకుండా, మీరు పది మాట్లాడితే కూడా ఈ ఈ పర్సన్ ఒక్కడు కూడా మాట్లాడు. ఎందుకంటే ఈగో, యాటిట్యూడ్. ఆ పర్సన్ ఎంత యాటిట్యూడ్ చూపించుకొని మీకు ఏది చెప్పినా మీకు సమాధానం చెప్పకుండా మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచేసి మీ ఎమోషన్స్, మీ ఫీలింగ్స్తో ఆడుకున్న పర్సన్ ఒక సింహంలా, ఒక యోధుల్లా తయారయ్యి మీ లైఫ్లోకి అయితే వస్తున్నారు. ఎలా అంటే గోడ దెబ్బ, చెప్పు దెబ్బ, అన్ని దెబ్బలు తగిలాయి ఆ పర్సన్కి. చూస్తున్న మా యువర్స్ జెండర్ని బట్టి తీసుకోండి, ఓకేనా? గోడ దెబ్బ, చెంప దెబ్బ, చెప్పు దెబ్బ అన్నీ తగిలాయి. ఆలోచిస్తున్నారు ఎలా ముందుకెళ్ళాలి, ఏ విధంగా ఈ లై నేను గ్రో చేయాలి, ఎలా అయితే నేను తనతో మాట్లాడగలుగుతాను. ప్రేయర్ చేస్తున్నారు. టెంపరెన్స్, న్యూట్రల్గా, బ్యాలెన్స్గా ఆలోచించి ఈ కెరియర్లో నా కెరియర్లో తను ఉండటం చాలా చాలా ఇంపార్టెంట్. ఆమె కానీ అతను కానీ ఉండటం చాలా ఇంపార్టెంట్. నాకు ఈ పర్సన్ కావాలి అని చెప్పేసి యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి యూనివర్స్కి, వారాహి అమ్మకి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఇది ఎవరికి రెజనేట్ అవుతుందో, బట్ ఎనివే చూస్తున్న వాళ్ళందరూ మాత్రం గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి, ఓకేనా? అలా బ్యాలెన్స్గా ఆలోచిస్తున్నారు. బర్డన్, విపరీతమైన బర్డన్, చాలా చాలా బాధ్యతలు, బరువు బాధ్యతలు ఈ పర్సన్ పైనే. ఆలోచనలు, ఎంత హార్డ్ వర్క్ చేస్తున్న రిజల్ట్ లేదు. తనకు బ్యాక్ పెయిన్, హెడేక్, వాటెవర్ ఏదైనా సరే ఆ పర్సన్కి మాత్రం చాలా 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 బర్డెన్స్, బాధలు, ఎంత చేసినా గ్రో లేదు. ఇప్పుడు ఫైవ్ స్వార్డ్స్తో ఒక క్లారిఫికేషన్ వచ్చేసింది, ఒక తెగింపు వచ్చేసింది, ఒక క్లారిటీ వచ్చేసింది. చెప్పాను కదా, ఒక యోధుల్లా అనేసాను. ఏంటో క్లారిటీ వచ్చేసింది, ఒక క్లియర్ వచ్చేసేసింది. ఎలా స్టెప్ తీసుకోవాలో ఆలోచిస్తున్నారు. ఆలోచించటమే వచ్చేసేసింది ఆల్రెడీ, ఇంతకుముందులా కాదు. ఒక క్లారిటీ, ఒక తెలివి, ఒక తెగింపు ఆ పర్సన్కి వచ్చేసాయి. అందులో నుంచి, ఈ బడన్లో నుంచి తను బయటపడేసి ఒక క్లారిటీ వచ్చింది. ఈ బడన్ అంతా పక్కన పెట్టేయాలి. మా నా పర్సన్ లైఫ్లోకి నేను ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాలి.
Four of pentacles, possessiveness, ఎక్కడ మిస్ అయిపోతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, మీరు ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు, వెళ్తున్నారు చెప్పేసి అని ఆలోచిస్తున్నారు. ఓకే, పొసెసివ్నెస్, కుళ్ళు, చిన్న బుద్ధి, వెయిటింగ్ ఎనర్జీ. ఈ పర్సన్ మీకు లాంగ్ లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు, మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. మీకు మీరు కాల్ చేయాలి, మాట్లాడాలి అని చెప్పేసి నీ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. బట్ మీరు మాత్రం కాల్ చేయకండి, మెసేజ్ చేయకండి. ఓకేనా? ఈ పర్సనే కాల్ చేస్తారు, మెసేజ్ చేస్తారు, వచ్చేస్తారు లైఫ్లోకి. చెప్పాను కదా, ఉన్న పలంగా ఎందుకు ఒక స్టబర్న్గా, ఒక మొండిగా ఉన్న పర్సన్ ఎందుకు మారారంటే కర్మ, కర్మ is back. కర్మ అనుభవిస్తున్నారు. ఎంతలా అనుభవిస్తున్నారు అని అంటే టెన్ ఆఫ్ వ్యాన్స్, బడన్, బరకత లేదు, కష్టం. తన తన మనసులో అది ఎవరికి చెప్పినా వాళ్ళు వినిపించుకునే నాదులు లేడు. అందులో క్లారిటీ వచ్చేసింది. జడ్జిమెంట్ అనుభవిస్తున్నారు రకరకాలుగా. Okay, high priestess, high priestess ధ్యానం చేస్తున్నారు, భగవంతుని వేడుకుంటున్నాడు. ఇన్ని పరీక్షలకు కారణము నన్ను ప్రేమించిన పర్సన్ని నేను ఏడిపించటము, ఆ పర్సన్ని గోస్ట్ చేయటము, ఆ పర్సన్ని దూరంగా పెట్టటము, ఆ పర్సన్ ఎంత ఎమోషనల్గా నా దగ్గరకు వచ్చినా కూడా నేను ఏ రోజు తనని నేను ఒక మనిషిలా చూడలేదు. వాటెవర్ ఏదైనా సరే దానికి పశ్చాత్తాపడుతున్నారు, సిగ్గుపడుతున్నారు, బుద్ధి తీసుకొచ్చుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. చూస్తున్న మా యువర్స్ కన్నా మీ పర్సన్ చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు ఎనీవే, లేకపోతే మీ ఆలోచనలో మీ మెచ్యూరిటీ రకంగా కూడా ఆ పర్సన్ చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు. Okay, five of swords, six of swords చెప్పాను కదా, ఇక్కడ ఫైవ్, ఇక్కడ సిక్స్. ఒక హార్డ్ వర్క్, ఒక హార్డ్ వర్క్, గందరగోళం వాటిలో నుంచి బయటకు రావాలని చెప్పేసాను నన్ను. మీకు ఆఫర్, కప్ ఆఫర్ చేయాలని చాలా చాలా వెయిట్ చేస్తున్నారు. తన విష్, తన కోరిక అన్నీ మీరే. ఈ కప్స్ అన్నీ మొత్తం ఫుల్ అవ్వాలి అంటే మీతో ఉండాలి, మీతో ఉంటేనే తన కప్స్ అన్నీ ఫిలప్ అయిపోతాయి. ఓకేనా? కింగ్ ఆఫ్ పెంటికల్స్, దానికోసం పెంటికల్స్ పైన కూడా వర్క్ చేస్తున్నారు. డబ్బు సంపాదించాలి, ఒక కింగ్లా మేము ముందుండాలి, మిమ్మల్ని ఒక రాణిలా రాజులా చూసుకోవాలి. తన ఆలోచనలు కూడా. ఎందుకు మిస్ అవుతున్నారు, దేనికి మిస్ అవుతున్నారు, ఎందుకు ఆలోచిస్తున్నారు, మళ్ళీ రీయూనియన్ ఎందుకు చేయాలనుకుంటున్నారంటే ఎందుకు చే ఎందుకు చేయాలనుకుంటున్నారు, ఎందుకంటే కర్మ అనుభవిస్తున్నారు.
ఎప్పటికల్లా రావాలనుకుంటున్నారు మా చూస్తున్న మా యువర్స్ లోకి వాళ్ళ పర్సన్ ఎప్పటికల్లా రావాలనుకుంటున్నారు? శ్రీమాత్రే నమః. చెప్పాను కదా, తన విష్, తన కోరిక. టవర్, ఇక్కడ టవర్, బాటమ్ the deck, ఇక్కడ టవర్, అన్నీ కొలాప్స్ అయిపోయాయి. అన్నీ అంటే అన్నీ కొలాప్స్ అయిపోయాయి. సిక్స్. ఓకే, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, మిమ్మల్ని పట్టించుకోలేదు, తన లైఫ్ తన స్వార్థం తను చూసుకొని వెళ్ళిపోయాడు. అందుకు టవర్ టవర్ రెండు సార్లు వచ్చేసింది టవర్. ఓకేనా? తన విష్ మీరే. Yes, death, rebirth, clarification. ఎక్కడికి పోతే చేసుకున్న వాళ్ళకి చేసుకున్న Mahadeva. Ten of pentacles, page of pentacles, ace of pentacles, eight of pentacles. Okay, equal give and take. Anyway అండి, అన్ని మేజర్ ఆర్కానా కార్డ్సే. తన విష్ మీరే, తన కోరిక మీరే. మీ లైఫ్లోకి అయితే ఎట్టి పరిస్థితులు వస్తారు. దయచేసి తిట్టుకోకండి. చాలా కర్మ అనుభవిస్తున్నారు. టవరు, జడ్జిమెంట్, డెత్ ఇలా వచ్చేసాయి. పరిస్థితులు చాలా తలకిందుగా ఏదో అనుకొని వెళ్ళారు, అక్కడ ఏదో జరిగింది. బట్ ఎనీవే ఈ పర్సన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లోకి అయితే ఖచ్చితంగా అన్నీ పోగొట్టేసేసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారు. You are ready. Okay, ask for help from others. ఎవరికన్నా నీడీ పీపుల్స్కి సాయం చేయండి. సమ్మర్ కదండి. Big happy change. One more card. Helpful peoples. అయితే ఏంటి అని అంటే ఇక్కడ జడ్జిమెంట్ వచ్చింది కదండి. పితృదోషాలు, వాటెవర్ ఏ దోషాలు ఉన్నా మీరు ఎందుకు ఏడుస్తున్నారు, ఎందుకు సఫర్ అవుతున్నా, హెల్ప్ఫుల్ పీపుల్స్ అని అంటే ఎవరికైనా సరేనండి అన్నం పెట్టండి, పెట్స్కి గ్రాసరీ తినిపించండి, వాటర్ ఇవ్వండి, ఎవరికైనా హెల్ప్ చేయండి, బీద వాళ్ళకి ఎవరికైనా ఏదైనా దానం చేయండి. మీ లైఫ్లో ఉన్న బ్లాక్డ్ సిచ్యువేషన్స్ ఏది ఉన్నా కూడా రిమూవ్ అవుతుంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ప్రతిదీ కర్మబంధం ఉంటేనే మీ పర్సన్ మిమ్మల్ని అలా చేశాడు. ఆ కర్మబంధం విడిపోతేనే మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు. కాబట్టి మనకు హెల్ప్ఫుల్ పీపుల్ అని రెండు కార్డ్స్ వచ్చాయి. మీకు ఇష్టమైతే మీరైతే హెల్ప్ చేయండి. ఓకేనా? ఇదండి మీ పర్సన్ ఎందుకు రావాలనుకుంటున్నారు, రీయూనియన్ ఎందుకు చేయాలనుకుంటున్నారు, ఎందుకు ఆలోచిస్తున్నారు, ఇది అండి స్టోరీ. ఓకేనా? మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే సింగిల్ క్వశ్చన్ కూడా ఆన్సర్ చెప్తానండి, ఫుల్ రీడింగ్ కూడా ఇస్తాను. కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Thank you, bye.